Mega అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన గేమ్ చేంజర్ సినిమా ఇటీవలే సంక్రాంతికి వచ్చింది. అప్పటి నుంచి రామ్ చరణ్ తదుపరి సినిమాలపై ఫోకస్ పెరిగిపోయిన విషయం తెలిసిందే. పలు షేడ్స్లో రామ్ చరణ్ ఈ సినిమాలో నటించి మెప్పించారు. ఇక రాబోయే బుచ్చిబాబు సానా దర్శకత్వంలో rc16 movie కోసం భారీ అంచనాలు పెట్టుకుని ఉన్నారు అభిమానులు. ఉప్పెన సినిమాతో మంచి హిట్ అందుకున్న బుచ్చిబాబు సానా తన తదుపరి సినిమాను రామ్ చరణ్తో తీస్తుండడంతో అంచనాలు మామూలుగా లేదు. హాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు, బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు ప్రతి ఒక్క అభిమాని ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. ఇది కూడా ఒక పాన్ ఇండియా సినిమాగా మన ముందుకు రాబోతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ బుచ్చిబాబు రామ్ చరణ్ సినిమా యొక్క ram charan look ఒకటి బయటకు వచ్చింది. ఇది ప్రస్తుతం వైరల్ అవుతోంది నెట్టింట్లో. మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ టైగర్ Jr NTR గారు సంచలన వ్యాఖ్యలు చేశారట ఈ తాజా లుక్ గురించి. ఆయన మాట్లాడుతూ, నా బావ రామ్ చరణ్ ఈరోజు బుచ్చిబాబుతో మంచి సినిమాని తీస్తున్నారు. rc16 కథ నేను ఇటీవలే విన్నా, చాలా అద్భుతంగా ఉంది. రామ్ చరణ్ లేటెస్ట్ లుక్ అయితే అదిరిపోయింది, రెండు కళ్ళు చాలడం లేదు. ఆల్ the best బావా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Jr NTR గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమా విషయానికి వస్తే బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే తెలుగు సినిమా అయిన దేవరా సినిమాలో ఆమె మొదటిసారిగా Jr NTR గారితో నటించి మెప్పించిన విషయం తెలిసిందే. దీంతో రామ్ చరణ్తో మరోసారి నటిస్తుండడంతో ఈ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో పెరిగిపోతూ ఉన్నాయి.